సద్దుల బతుకమ్మ సందర్భంగా మహిళలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada మూలవాగులోని బతుకమ్మ తిప్ప వద్ద బతుకమ్మ పండుగ ఏర్పాట్లను municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, వివిధ పార్టీల నాయకులు, కౌన్సిలర్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ ఎంగిలిపూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ పండుగకు వచ్చే మహిళలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రభుత్వం తరపున తగిన సహాయ సహకారాలను అందిస్తున్నామని అన్నారు. ఎనిమిదో తేదీన జరిగే సద్దుల బతుకమ్మ వేడుకలను అందరము కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణతో పాటు కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బతుకమ్మ పండగ ఏర్పాట్లను vemulawada పట్టణంలో ప్రముఖులతో పాటు మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, గౌరవ కౌన్సిలర్లు, ఇతర పార్టీ పెద్దలు, పట్టణ ప్రముఖులందరూ కూడా కలిసి ఏర్పాట్లను స్వయంగా బతుకమ్మ తిప్ప దగ్గర మూలవాగులో పరిశీలించడం జరుగుతూ ఉంది. ఈ బతుకమ్మ పండుగకు వచ్చేటువంటి మహిళా తల్లులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో మరి ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు, ఇక్కడ సంబంధించిన ఇంజనీర్లు ఉన్నారు. తగిన ఏర్పాట్లు పాలకవర్గం ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పక్షాన్ని కూడా ఏదైనా చేదోడు ఇవ్వడానికి, కానీ ఎవరు అవసరం ఉంటే ప్రభుత్వ పక్షాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పని ఓ ఆలోచనతోటి ప్రభుత్వం కూడా ఘనంగా బతుకమ్మ పండుగను జరపాలని చెప్పిన ఆలోచన ఈరోజు ఎంగిల పూలు బతుకమ్మని పితృఅమావాస్య సందర్భంగా మరి గౌరమ్మను పూజించుకొని మరి తొలి రోజు చిన్న బతుకమ్మను కూడా ఆడేటువంటి వారికి ఇబ్బంది తలెత్తుకుని చూసేటువంటి ఏర్పాట్లు ఇక్కడ కానీ మూడు రోజుల క్రితమే దేవాలయంలో కూడా తగు ఏర్పాటు చేయాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో వచ్చేటువంటి మహిళా తల్లులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా ఆలయ ఈవోకు అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వ పక్షాన. ప్రధానంగా ఈ ప్రకృతిని పూజించే పండుగ ఏదైనా ఉందంటే మన తెలంగాణలో ఆడతల్లులందరూ కూడా వివిధ రకాల పూలను పేర్చి బతుకమ్మలాగా గౌరమ్మను పెట్టి గౌరమ్మ తల్లికి పూజలు చేస్తూ బతుకమ్మకు మరి వివిధ కోలాటల మధ్య, బాజా భజంత్రీల మధ్యలో బంధువర్గం అందరూ కూడా కలిసికట్టుగా మరి చక్కగా ఆడి పాడి బతుకమ్మ రోజు గౌరమ్మను బతుకమ్మను సాగనంపే కార్యక్రమం సందర్భంగా లోక కళ్యాణం జరగాలని, ఇంటిల్లిపాది బాగుండాలని చెప్పని ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం రంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో మన తెలంగాణలో జరగడం ఆనవాయితీగా వస్తుంది. మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనం కూడా కాపాడుతూ సందర్భోచితంగా వారికి సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమంలో మనం కూడా పెద్దన్న పాత్ర పోషించి ఆడబిడ్డలు ఆడేటువంటి ఆ పండుగకు అందరం కూడా మరి నిలబడి ఆ పండుగను అంగరంగ వైభవంగా జరిగేటువంటి కార్యక్రమంలో నిమగ్నం కావాలని చెప్పిన ఆలోచన ఈ రోజు ఏర్పాట్లను పరిశీలించారు. చిన్న చిన్న.